కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ 20వ భాగం. అవును గోపి, నువ్వు రాసిన ఉత్తరం మా వాళ్ళ చేతుల్లో పడింది. మా నానమ్మ భద్రకాళి అవతారం ఎత్తింది. నన్ను నాలుగు తిట్టి వెంటనే మా బావ కృష్ణశాస్త్రితో నా పెళ్లి నిశ్చయించి ముహూర్తం పెట్టించింది. చిన్నప్పటి నుంచి అనుకుంటున్నదేగా శుభ మీ ఇద్దరి పెళ్లి గురించి. వయసులు మనసులు పెరగకముందు ఎన్నో అనుకుంటారు. అంత మాత్రం చేత అవన్నీ జరగాలని ఎక్కడుంది? సన్నగా నిట్టూర్చింది సుభద్ర. గోపి ఆలోచనలో పడ్డాడు. అయితే సుభద్ర పెళ్లిపీటల నుంచి లేచి వచ్చిందనమాట. ఎంతకు తెగించింది? తన దగ్గర ఏం సుఖపడుతుంది? అల్లారు ముద్దుగా పెరిగిన పిల్ల. గోపి, ఎందులో చేస్తున్నావు ఉద్యోగం? ఆతురతగా ప్రశ్నించింది సుభద్ర. విరాగిలా నవ్వాడు గోపి. ఏమిటో సుభ, దురదృష్టం నన్ను వెంటాడుతోంది. చిన్నప్పటి నుంచి నేను అన్నిట్లోనూ వెనకబడ్డవాణ్ణే. వెనకబడిన వాళ్ళకే ఉద్యోగాలంటారు, కానీ అవి సమంగా లేవే. ఈ మధ్య ఓ జోళ్ల కంపెనీలో ఉద్యోగం అయింది. 150 రూపాయల జీతం. నేను ఉద్యోగంలో చేరిన కొద్ది రోజుల్లోనే అది కాస్త దివాలా తీసింది. మళ్ళా యథాప్రకారం తయారైంది నా బతుకు. ఇటు ఫైనల్ ఇయర్ చదవాలా వద్దా అనే జిజ్ఞాసలో పడి కొట్టుకుపోతున్నాను. సన్నని జీర తొంగి చూసింది గోపి గొంతులో. గోపి, ప్రేమే పెన్నిదిగా నమ్ముకున్నదాన్ని నేను. అందుకే ఐశ్వర్యం, అంతస్తు, సాంప్రదాయం అన్నీ వదులుకుని వచ్చేసాను. నువ్వు ఆదరిస్తావనే నమ్మకం కూడా నాకుంది. అందుకే ఇలా తెగించి చివరి మాటలు సుభద్ర గొంతులోనే నిలిచిపోయాయి. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు? సందేహంగా చూస్తూ ప్రశ్నించాడు గోపి. వెంటనే మనిద్దరం పెళ్లి చేసుకోవాలి. అదీగాక మనం ఇక్కడి నుండి ఏ దూర తీరాలకో వెళ్ళిపోవాలి. లేకపోతే మా వాళ్ళు నన్ను ఏ క్షణంలోనైనా ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవచ్చు. సుభద్ర గొంతు కంపించింది. శుభ, మనం ఎక్కడికి వెళ్ళినా మనం జీవించడానికి తగ్గ మార్గం ఒకటి ఉండాలిగా. తాడు బొంగరం లేకుండా ఎటు పయనిస్తాం? గోపి, నా ఒంటి మీద నగలున్నాయి. అవి కనీసం 50,000 రూపాయలు విలువ చేస్తాయి. దాంతో మనం ఏదైనా వ్యాపారం చేయొచ్చు అంది గోపి వైపు చూస్తూ. ఏదో మెరుపు మెరిసింది గోపిలో. సుధా, మనం విజయవాడ వెళ్ళిపోదాం. అక్కడ మా ఫ్రెండ్స్ కొంతమంది, కైలాసరావు గారిని గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్ ఒకరున్నారు. ఆయన చెప్పిన ప్రకారం మనం ఏదైనా చేయొచ్చు. ఎలా ఉంది మన ఐడియా అన్నాడు. చాలా బాగుంది, కానీ నేను ఇలా నీ వెంట. అదా నీ ధర్మ సందేహం? రేపే మనం అన్నవరంలో పెళ్లి చేసుకుందాం, తర్వాత ఎక్కడికైనా వెళ్ళొచ్చు అంటూ సుభద్ర భుజాలు పట్టుకుని కదిపాడు గోపి. ఏం సరేనా అంటూ సుభద్ర నవ్వింది ఆనందోద్వేగంతో. మర్నాడు బయలుదేరారు ఇద్దరు కలిసి.
అసమగ్రమైన విద్యని, విజయనగరాన్ని వదిలి వెళ్తూ ఉంటే ఏదోలా అనిపించింది గోపికి. గోపి ఎక్కడ పుట్టినా ఎలా పుట్టినా జ్ఞానం వచ్చినాటి నుంచి ఆశ్రమంలోనే పెరిగాడు. తర్వాత చదువు అంటూ విజయనగరం వచ్చాడు. ఎవరి సహాయంతోనూ అతను పెరిగిన వాతావరణాన్ని బట్టి అలవాట్లు కూడా మంచివే వచ్చాయి. మర్నాడు అన్నవరంలో పెళ్లి చేసుకుని విజయవాడ బయలుదేరారు ఇద్దరు. నిరంజన శాస్త్రి గారి ఇల్లు ఆసుపత్రి భవనంగా మార్చి దానికి ప్రారంభోత్సవం చేశాడు కృష్ణశాస్త్రి. ప్రారంభోత్సవానికి జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించాడు. ఇంకా ఎందరో ప్రముఖులు కూడా వచ్చారు చుట్టుపక్కల నుంచి. విమల కృష్ణశాస్త్రి భార్యగా అందరికీ పరిచయం చేయబడింది. కృష్ణశాస్త్రి ఎదలో ముల్లులా గుచ్చుకుంటోంది సుభద్రలేని లోపం. ఇప్పుడు విమల స్థానంలో సుభద్రని ఒక్కసారి ఊహించుకుని గాఢంగా నిట్టూర్చాడు. వాసుదేవరావు దంపతులు పొంగిపోయారు అల్లుణ్ణి చూసుకొని. భద్రమ్మగారు మనవరాలి సంగతే మర్చిపోయినట్లుగా ప్రవర్తిస్తున్నది. ఎవరైనా ఆ ఊసెత్తితే ఇంకా ఆ భ్రష్టురాలి ఊసెందుకు, అది ఏనాడో చచ్చింది నా దృష్టిలో అంటూ తనకున్న ఏహ్యభావాన్నంతటినీ మాటల్లోనే వెల్లడిస్తారావిడ. ముందు భాగం ఆసుపత్రి, వెనక భాగం తాము ఉండడానికి వీలుగా కట్టుకున్నారు దాన్ని. ఓ మంచి ముహూర్తంలో విమల కృష్ణశాస్త్రి అందులో ప్రవేశించారు. చిన్నవాళ్ళు మీరిద్దరూ హాయిగా ఉండండి, మీ మధ్య మేమెందుకు అంటూ తల్లిదండ్రులిద్దరూ మద్రాసు పయనం అవుతూ ఉంటే నవ్వుతూ ఉండిపోయాడు కృష్ణశాస్త్రి. 4 రోజులుండి వాసుదేవరావు దంపతులు కూడా విజయనగరం వెళ్ళిపోయారు. పేషెంట్లు ఒక్కొక్కళ్ళే రావడం మొదలుపెట్టారు. అయినా ఈ రోజుల్లో పేషెంట్లకేం కొదవా, ఎందరు డాక్టర్లు తయారైతే అంతమంది రోగులు పుట్టుకొస్తున్నారు. చుట్టుపక్కలంతా కృష్ణశాస్త్రి పేరు మారుమోగుతోంది. కుర్ర డాక్టరు హస్తవాసి చాలా మంచిదంటున్నారు అందరూ. ఎంతైనా దీక్షితులు గారి కుటుంబం చాలా అదృష్టం చేసుకుంది. ఆ పిల్ల ఒక్కతే పాలకుండలో విషపు బొట్లాగా పుట్టింది అంటూ అనుకోసాగారు లోకులు. విమలకి వంట చేయడం రాదు. కృష్ణశాస్త్రే దగ్గరుండి నేర్పిస్తున్నాడు. డాక్టర్ గారు పాకశాస్త్ర ప్రవీణులన్నమాట అంటూ నవ్వుతుంది విమల. అవునో ఈ విమల, నలుడు భీముడు నా కొలీగ్స్ అంటూ సమాధానం చెప్తాడు కృష్ణశాస్త్రి. ఇద్దరూ చిలకా గోరింకల్లా కాపురం చేసుకుంటున్నారు. ఆ పిల్లకి అదృష్టం లేకపోయింది అంటూ తనలో తానే బాధపడుతూ ఉంటారు భద్రమ్మగారు. ఎవరి ముందు మాత్రం బయటపడరు. నెల తిరిగేసరికల్లా చక్కని ఫర్నిచర్ కొన్నాడు కృష్ణశాస్త్రి, ఇంటికి తగినట్టు. నాగరికత మధ్య పుట్టి పెరిగింది విమల. తనకి పీట కంచం వేసుకుని అన్నం తినడం అలవాటు. తమ సాంప్రదాయం అలాంటిది. కానీ విమలకి టేబుల్ మీల్స్ అలవాటు. వాళ్ళ నాన్నగారు పేరు మోసిన వకీలు. ఇంటి నిండా ఆధునిక పరికరాలు ఎక్కువగా ఉన్నాయి. వంట మనిషి ఉన్నది. అందుచేత ఈ అమ్మాయికి కాఫీ నీళ్ళు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం నేర్చుకుంటోంది. విమల, ఉప్పు సముద్రం విజయనగరానికి దగ్గరలో లేదే, దాన్నెందుకోయి అంత దగ్గర తీసుకొస్తున్నావు అంటూ చమత్కరిస్తాడు కృష్ణశాస్త్రి.
కూరలో కాస్త ఉప్పు ఎక్కువైనంత మాత్రం చేత మీరు హేళన చెయ్యక్కర్లేదు అంటూ బుంగమెత్తి పెడుతుంది విమల. విమల డియర్, నువ్వోసారి అలా హాస్పిటల్లో కూర్చుని పేషెంట్లు చూస్తూ ఉండు, నేను ఇట్టే వంట చేసి వచ్చేస్తాను అంటూ మరోసారి చమత్కరిస్తాడు కృష్ణశాస్త్రి. సశేషం.